జై జనసేన, జై జై జనసేన. ఈరోజు ప్రభుత్వ కార్యాలయాల్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ప్రభుత్వం వచ్చి 60 రోజులు అవుతుండగా ఇంకా ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం వల్ల ఇంకా పెట్టుకుపోవడం వల్ల ఈరోజు మా గ్రామాల్లో ప్రజలందరూ నిరుత్సాహానికి గురయ్యి మేమే ఖచ్చితంగా పెడదాం పండి, అధికారులు పట్టించుకోకుంటేనేమి ప్రతి ఒక్క జన సైనికుడు ముందుకు వచ్చి ఈరోజు ప్రభుత్వ కార్యాలయంలో మన అన్నని ఏదైతే చూడాలనుకుంటున్నామో, ప్రభుత్వ అధికారాల్లో కార్యాలయాల్లో ఫోటోలు చూడాలనుకుంటున్నారో దాన్ని తగ్గట్టుగా ఈరోజు ప్రతి ఒక్కరు అందరూ కలిసి ప్రభుత్వ కార్యాలయాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఏర్పాటు చేయడం జరిగింది.
నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మా జనసేన పార్టీ అధ్యక్షులు గారు ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క కార్యాలయం దగ్గర వచ్చి మా అధ్యక్షులు గారి ఫోటో పెట్టడం జరిగింది. జై జనసేన. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు.
గౌరవ మీడియా మిత్రులకి నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణము మండలంలో ఈరోజు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు చిత్రపటాన్ని ప్రతి కార్యాలయంలోనూ మేమే బహుకరించాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దానికి మెయిన్ ప్రధాన కారణము గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారము ప్రతి కార్యాలయంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోని పెట్టాలని చెప్పి చెప్పారు. కానీ అది ఏ లోపమో తెలియదు, కానీ ఇంతవరకు ప్రతి కార్యాలయంలోనూ ముఖ్యమంత్రి గారి ఫోటోను లేదు, కళ్యాణ్ గారి ఫోటోను లేదు. సో మేమే బాధ్యత తీసుకొని అధికారులకి తెలియజేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మొదటగా మున్సిపల్ కమిషనర్ గారికి, ఆ తర్వాత ఎంఈడిఓ గారికి ఈరోజు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మేము తెలియజేసింది ఏంటంటే, ప్రతి ఒక్క ప్రభుత్వ ఉన్నతాధికారులకు కానీ అధికారులకు కానీ గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే ఆదేశానుసారము మీరు నడుచుకోవాలా, లేని పక్షాన ఖచ్చితంగా అంటే మీ పైన తగిన చర్యలు ఉంటాయని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము ఈసారి మనవి చేస్తున్నాం. నెక్స్ట్ సారి హెచ్చరిస్తాం. ఏది ఏమైనా అద్భుతమైనటువంటి పోరాట పరిమితో ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఉన్నత స్థాయికి తీసుకున్నటువంటి వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నిజంగానే ప్రజాప్రభుత్వం ఏర్పడే దాంట్లో కీలక పాత్ర పోషించి అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ నిజంగా అద్భుతమైనటువంటి విజయం సాధించడంలో ప్రధాన పాత్ర పవన్ కళ్యాణ్ గారిదే. అలాంటి వ్యక్తిని గౌరవించుకునేందుకు అక్కడ మోడీ గారు అయితేనేమి, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి సుముఖంగా ఉన్న ఇక్కడ కొద్దిమంది ఇంకా పాత ఫ్లేవరు, పాత వాసన పోయినట్లేదు, ఇంకా పాత పద్ధతిలోనే ఉన్నారు. మీ పద్ధతిని మార్చుకొని ఖచ్చితంగా ప్రతి కార్యాలయంలో బాబు గారి ఫోటో, కళ్యాణ్ గారి ఫోటో ఏర్పాటు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేవద్దు, చారిత్రాత్మకమైనటువంటి గొప్ప నిర్ణయం పవన్ కళ్యాణ్ గారు 15 ఆగస్టు రోజు సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే ప్రతి పంచాయతీల్లోనూ అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు స్వతంత్ర ఉద్యమం సంబంధించినటువంటి ఒక గొప్ప ఆవశ్యకతను తెలియజేయాలనేటువంటి ఆలోచన. దానికే ప్రభుత్వం నుంచి తగిన నిధులు లేకపోవడం వల్ల గతంలో మైనర్ పంచాయతీకి 100 రూపాయలు, మేజర్ పంచాయతీకి 250 రూపాయలు ఇస్తున్నారు అనమాట. గత 30 రోజుల నుంచి 30 సంవత్సరాలుగా కొనసాగుతుంది. అలాంటి నిర్ణయాన్ని పక్కన పెట్టి కొత్త నిర్ణయం తీసుకొని ప్రతి పంచాయతీకి 10,000 రూపాయలు, మైనర్ పంచాయతీకి, మేజర్ పంచాయతీకి 25,000 రూపాయలు ఇస్తూ ప్రోత్సహిస్తూ ప్రతి పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి స్కూళ్ళను అద్భుతంగా ఎరగాలని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికైనా కానీ అందరూ ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు అందరూ బాధ్యత తీసుకొని ఈసారి స్వతంత్రమైనటువంటి మనకు ఆ ఆవశ్యకతను తెలియజేస్తూ అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరపాలని చెప్పి సవనీయంగా కోరుకుంటూ ఎండి గారికి తెలియజేశాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా జనసేన కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్. Thank you.
కార్యాలయంలో అయితేనేమి, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ అయితేనేమి, ఎంపీడీఓ ఆఫీస్ అయితే ఏమి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకపోవడం చాలా దురదృష్టకరము. అలాగే మనము కొన్ని చోట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటో కూడా లేకపోవడం చాలా దురదృష్టకరం. అలాంటి సంఘటనలో పురుషోత్తం గారు మండల అధ్యక్షుడు, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు ఈ కార్యక్రమం మన ప్రతి కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో, ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటో ఉండాలని తలపెట్టి మన జనసేన పార్టీ పురుషోత్తం గారు ముందుకొచ్చి ఫోటోలన్నీ తీసుకొని ప్రతి కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి కార్యాలయంలో అయితేనేమి వాళ్ళు ఈ ఈ ఇలాంటి సంఘటనలు జరుపుకోకుండా ప్రతి కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ కార్యాలయాల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఆదేశానుసారంగా ఎక్కడైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో, ప్రభుత్వ అధికారులు ఉన్నారో అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అలాగే ఆయన పక్కన సముచిత న్యాయంతో ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మా నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెట్టాలని చేసి చెప్పని ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏదైతే ఆ జీవో వచ్చిందో ఆ జీవో ప్రకారంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ కార్యాలయాల్లో మా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేనందువలన మా నాయకులందరం కలిసి ఇది పద్ధతి కాదు, ఉప ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి ఫోటోతో పాటు పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ఉండాలని చేసి చెప్పని ఒక మంచి ఉద్దేశం చేత అన్ని కార్యాలయాల్లో ఈరోజు గుంతకల్లో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ అయితేనేమి, ఎంపీడీఓ ఆఫీస్ అయితేనేమి, అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళి మా పవన్ కళ్యాణ్ గారి ఫోటోను కూడా పెట్టండి అని చెప్పని చెబుతూ మా మండల అధ్యక్షుడైనటువంటి పురుషోత్తం ఆ యొక్క ఫోటోలన్నీ చేయించడం జరిగింది. మరి పెద్దలందరి ఆధ్వర్యంలో వచ్చి ఆ ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారి ఫోటోను ప్రతి ఆఫీసులోనూ ఉంచేటువంటి ఉద్దేశం చేత ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికి కూడాను మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.